Chhattisgarh మహారాష్ట్రలోని మూడు జిల్లాల సరిహద్దుల్లో మంగళవారం తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఆ ప్రాంతమంతా మౌనం రాజ్యమేలుతోంది. ఎన్కౌంటర్ జరిగి ఇన్ని గంటలు గడిచినా బుధవారానికి కూడా ఆ ప్రాంతంలోని చెట్లపై బుల్లెట్ గుర్తులు కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతంలోని నేలపై రక్తం మరకల తడి ఆరలేదు. నేలకు రాలిన వెదురు ఆకులు దట్టంగా పచ్చిక మాదిరిగా నేలను కప్పుతున్నాయి. ఆ సమీప గ్రామాల ప్రజలైన స్థానిక గిరిజనులు ఎక్కువ మంది మహిళలే బయటకు కనిపిస్తున్నారు. కానీ ఎన్కౌంటర్ సమయంలో వారు చూసింది విన్నది చెప్పడానికి సుముఖంగా లేరు. ఆ ప్రాంతంలోని అకోమోట గ్రామ వాసి లింగరాం మాట్లాడుతూ తన కజిన్ సుక్కు ఈ ఎన్కౌంటర్లో చనిపోయాడని విలేకరులకు తెలిపారు. ఆ విషయం బుధవారమే తెలిసిందన్నారు. సుక్కు మృతదేహం కోసం వారి కుటుంబం పోలీసులను కలవాల్సి ఉందన్నారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతానికి వెళ్లే మార్గమంతా ఎగుడు దిగుడు రోడ్లతో పలు చోట్ల తవ్వేసి ఉంది. లోక్సభ ఎన్నికలకు బహిష్కరించాలని ప్రజలకు పిలిపిస్తూ వేసిన నక్సలైట్ల పోస్టర్లు చెల్లచెదురుగా పడి ఉన్నాయి. మరణించిన నక్సలైట్లకు చెందిన వస్తువులు ఆ ప్రాంతంలో కనిపిస్తున్నాయి. మంగళవారం తెల్లవారుజామున తుపాకీ మోతలు వినిపించాయని మాత్రమే మరో గ్రామస్తుడు తెలిపారు. అంతకు మించి వివరాలు వెల్లడించడానికి ఇష్టపడలేదు. దట్టమైన వెదురు చెట్లతో నిండిన ఆ ప్రాంతంలో ఖాళీ సిరంజులు, సాఫ్ట్ డ్రింక్ బాటిళ్లు, గాయపడిన వారిని మోసుకెళ్లేందుకు భద్రతా సిబ్బంది ఉపయోగించే తాత్కాలిక స్ట్రెచ్చర్లు పడి ఉన్నాయి. అయితే ఎన్కౌంటర్ నాలుగు గంటల పాటు సాగింది.